హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. దానికోసం నేను ఒక 11 పచ్చిమిర్చి తీసుకున్నాను. బాగా మంటగా ఘాటుగా తినేవాళ్ళు ఇంక 2 వేసుకోవచ్చండి. అలానే ఇంత పొడవు పచ్చిమిర్చి కాకుండా చిన్న పచ్చిమిర్చి అయితే ఈ పచ్చడికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 5 టమాటాలు ఇలా సన్నగా తరిగి వేశాను. ఏమీ తినబుద్ధి కాని వాళ్ళకి ఈ పచ్చడి అయితే చాలా రుచిగా ఉండిద్దండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకున్నా తినొచ్చు, నెయ్యి లేకపోయినా కానీ పచ్చడి అయితే మంటగానే ఉండాలండి. మంటగా ఉంటేనే చాలా రుచిగా ఉండిద్ది. ఇది అట్టుల్లోకైనా అన్నంలోకైనా చాలా రుచిగా ఉండిద్దండి పచ్చడి మాత్రం. నేను ఇలా సన్నగా తరిగి వేశాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. నేను ముందు కట్ చేసిన పచ్చిమిర్చి వేశాను. వీటిని ఫ్రై అవనిస్తున్నాను. ఇది బాగా పనికెళ్ళి పొలాల్లో వెళ్ళే వాళ్ళకైతే చాలా ఇష్టంగా ఎక్కువ అన్నం తింటారండి. పొలం మీద కదా, చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని నేను వేరే ప్లేట్లోకి తీస్తున్నాను. అదే బాండీలో నేను ముందు తరిగి పెట్టిన టమాటాలను కూడా వేస్తున్నాను. వీటిని కూడా ఫ్రై చేస్తున్నాను. కొద్దిగా చింతపండు. ఇప్పుడు నేను కొంచెం మూత పెడుతున్నానండి. ఇలా కొద్దిగా మూత పెట్టి తీస్తే ఇలా మగ్గు తీయి తొందరగా అయిపోద్ది. ఇదిగోండి ఫ్రై అవుతుంది. కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర కూడా టేస్ట్కి చాలా బాగుండిద్ది. ఇప్పుడు కొద్దిగా రోట్లో ముందుగా కొంచెం ఉప్పు, 5 వెల్లుల్లి రెబ్బలు, అలానే పావు టీ స్పూన్ జీలకర్ర, ఈ మూడు కలిపి నూరుతున్నాను. ఇలా మెత్తగా మిక్సీలో వేస్తారు కానండి, అంత రుచిగా అనిపించదు. ఇలా రోటి పచ్చళ్ళే చాలా బాగుంటాయి. ఈ నేను పచ్చిమిర్చి కూడా ఇలా మెత్తగా నూరాను. ఇప్పుడు టమాటాలు. ఏ కూర లేనప్పుడైనా ఇలా పచ్చిమిర్చి టమాటాలు ఉంటే చాలండి, కడుపు నిండా అన్నం తినొచ్చు. చాలా రుచిగా ఉండిద్ది పచ్చడి. ఎక్కువగా నోరు బాగోలేదు, జ్వరం వచ్చిన వాళ్ళు ఈ పచ్చడి చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి అయిపోయింది. ఈ ఒక్క పెద్ద ఉల్లిపాయ ఇలా కచ్చా పచ్చాగా దంచి వేస్తే అది తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉండిద్దండి. ఇలా అయిపోయింది పచ్చిమిర్చి పచ్చడి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలానే కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇలా ఈ రోట్లోనే కొద్దిగా వేడి వేడి అన్నం వేసుకొని ప్లేట్లో కాకుండా ఇలా రోట్లో తింటే చాలా బాగుండిద్దండి. మేము చిన్నపిల్లలప్పుడైతే మా నాన్నమ్మ దగ్గర ఇలానే తినేవాళ్ళమి. ఇలా చిన్న చిన్న ముద్దలు చేసి పిల్లలకి పెట్టినా చాలా ఇష్టంగా తింటారండి. మీకు నచ్చితే ట్రై చేయండి.